అయితే ఆ మరి Laddu అందరికి ఇష్టమైందే కదా. అయితే ఆ లడ్డుకి ఏమవుతుందంటే నన్ను అందరూ ఇష్టపడుతున్నారని తనకు ఒక బాధ కలుగుతుంది. మరి ఈ సృష్టికి ఆ, కర్త ఎవరు? బ్రహ్మ కదా. మరి మన యొక్క టూర్కు కర్త ఎవరు?
శ్యామ్.
శ్యామ్, అవునా? మన టూర్కు కర్త శ్యామ్ ఎట్లనో మన ఈ సృష్టికి బ్రహ్మదేవుడు. మరి ప్రతి వస్తువును పుట్టించినటువంటి యొక్క బ్రహ్మకు ఆ, బ్రహ్మ దగ్గర పోయి తన మా బాధను మొరపెట్టుకుంటుంది. సరే, నాకు వచ్చినట్టు పాడతాను. ఉన్నట్లుండి బెల్లం లడ్డుకు ఉడుకుపోతనం వచ్చేసింది, రెక్కలు కట్టుక విధాత దగ్గరకొక్క పరుగులో వచ్చి పడింది. ఉన్నట్లుండి బెల్లం లడ్డుకు ఉడుకుపోతనం వచ్చేసింది, రెక్కలు కట్టుక విధాత దగ్గరకొక్క పరుగులో వచ్చి పడింది. ఎగాదిగా ఆశ్చర్యంతో చూచెను దేవుడు బెల్లం లడ్డును, విశేషమేమని అడిగేలోగా విసురుగా ఏకరు పెట్టెను Laddu. ఎగాదిగా ఆశ్చర్యంతో చూచెను దేవుడు బెల్లం లడ్డును, విశేషమేమని అడిగేలోగా విసురుగా ఏకరు పెట్టెను Laddu. మూలన చేరిన ముసలమ్మలకి, దంతాలోడిన తాతయ్యలకి, ముసిముసి నవ్వుల పసిపిల్లలకి, ఎల్లవారికి నేనే లోకువ. మూలన చేరిన ముసలమ్మలకి, దంతాలోడిన తాతయ్యలకి, ముసిముసి నవ్వుల పసిపిల్లలకి, ఎల్లవారికి నేనే లోకువ. ఇతరుల జోలి శొంఠి ఎరుగక కుదురుగ గూట్లో కూర్చొని ఉంటే, వచ్చి పోయే ప్రతి వాళ్ళు నన్ను నోట్లో వేసుకుపోవడమేనా? ఇతరుల జోలి శొంఠి ఎరుగక కుదురుగ గూట్లో కూర్చొని ఉంటే, వచ్చి పోయే ప్రతి వాళ్ళు నన్ను నోట్లో వేసుకుపోవడమేనా? మానవులెవ్వరు మర్యాదెరుగరు, మును ముందుగా నా అనుమతి కోరరు, గోళ్లను గిల్లి పళ్ళను రక్కి నేనగుపిస్తే నిలువు దోపిడి. మానవులెవ్వరు మర్యాదెరుగరు, మును ముందుగా నా అనుమతి కోరరు, గోళ్లను గిల్లి పళ్ళను కొరికి నేనగుపిస్తే నిలువు దోపిడి. ఈగలు చీమలు దోమలు నుసమలు యాకుర్రారి పెనుబొద్దింకలు, సకల కీటములు యథాశక్తి నన్ను సతాయించుకొని తింటూ ఉంటవి. ఈగలు చీమలు దోమలు నుసుమలు యాకుర్రారి పెనుబొద్దింకలు, సకల కీటములు యథాశక్తి నన్ను సతాయించుకొని తింటూ ఉంటవి. బుద్ధి జ్ఞానము లేని కీటముల పద్ధతి ఇంతే లెమ్మనుకుందాం, జ్ఞానము కలిగిన మానవ జాతికి సైతమిదెక్కడి పొయ్యే కాలం.
బుద్ధి జ్ఞానము లేని కీటముల పద్ధతి ఇంతే లెమ్మనుకుందాం. జ్ఞానము కలిగిన మానవ జాతికి సైతమిదెక్కడి పొయ్యే కాలం. బుగ్గల లోపల మగ్గుచునుండును, నోటి రోటిలో నుగ్గగుచుండును, ఎవ్వరికెన్నడు నెగ్గు తలంపని నన్ను వేధించుట సబమంటావా? బుగ్గల లోపల నుగ్గగుచుండును, నోటి రోటిలో నుగ్గగుచుండును, ఎవ్వరికెన్నడు నెగ్గు తలంపని నన్ను వేధించుట సబమంటావా? సమస్త వస్తు ప్రపంచకంబును పరికల్పించిన బ్రహ్మదేవుడా, నా క్రోశము నాలకింపవా, నా అన్యాయము నాపజాలవా? సమస్త వస్తు ప్రపంచకంబును పరికల్పించిన బ్రహ్మదేవుడా, నా క్రోశము నాలకింపవా, నా అన్యాయము ఆలకింపవా? పసిడి ఛాయలో మిసమిసలాడే పేరు వినగానే నోరూరించే, పిల్లల ఏడుపు ఇట్టే మాన్పే ఎల్లరు మెచ్చే బెల్లము Laddu. పసిడి ఛాయలో మిసమిసలాడే పేరు వినగానే నోరూరించే, పిల్లల ఏడుపు ఇట్టే మాన్పే ఎల్లరు మెచ్చే బెల్లము Laddu. ఎల్లరు మెచ్చే బెల్లము Laddu వెళ్ళవే త్వరగా ఇక్కడి నుండి, వెళ్ళకపోతే నిన్ను నోటిలో వేసుకొనాలని పించును నాకే. ఎల్లరు మెచ్చే బెల్లము Laddu వెళ్ళవే త్వరగా ఇక్కడి నుండి, వెళ్ళకపోతే నిన్ను నోటిలో వేసుకొనాలని పించును నాకే.
Thank you, super.